ప్రేమ అనే రెండు చిన్న అక్షరాలు అనుపమ ఆదిత్య జీవితాలతో ఎలా ఆడుకొని ఒక పదంగా మారిందో ఈ కథ ద్వారా తెలుసుకుందామా? మరి కథలోకి వెళ్ళిపోదామా? అనుపమ ఒక ఉద్యోగిని, ఆదిత్యకు సహధర్మచారిణి. ఇంట్లో పనులు చక్కబెడుతూ ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఆఫీస్లో వర్క్ చక్కగా చేసి అందరినీ ప్రశంసలు అందుకుంటూ చక్కని జీవితానికి అనుభవిస్తూ ఆస్వాదిస్తూ ఉంది. అనుపమని చూసి కుళ్ళుకునేవారే ఎక్కువ. తెలివైంది, అందమైనది, చక్కని మాట తీరు నడత కలిగిన అమ్మాయి. చక్కగా చదివి మంచి ఉద్యోగం సంపాదించుకున్నాక ఏ అలవాట్లు లేని ఆదిత్యకిచ్చి పెళ్లి చేశారు పెద్దలు. ఈ పెళ్లి తనకు ఇష్టమా లేదా అనేది తమ ఇంట్లో వాళ్ళు అడగకుండా అబ్బాయి చాలా మంచివాడు కాబట్టే అనుపమను చక్కగా చూసుకుంటాడు అనే ఉద్దేశంతో పెళ్లి జరిపించారు. ఆదిత్య స్వతహాగా చాలా మంచి స్వభావం ఉన్నవాడు. భార్య అంటే ప్రాణం పెట్టేవాడు. ముఖ్యంగా ఏ దురవా దురలవాట్లు లేనివాడు. ఆ రామునికి సీత ఎలానో అలాగే అనుపమ తన లోకం. వారి ప్రేమకు ఫలంగా అనీష్, అదితిలు పుట్టడంతో ప్రేమ మరింత రెట్టింపు అయ్యి కలతలు లేక సాఫీగా సాగిపోతుంది. కొన్నాళ్ళు ఎంతో ఆనందంగా సాగుతున్న సంసారంలో అనుకోని ఒక పెద్ద ఉపద్రవం వచ్చి పడింది. అదే అనుపమ పాలిట శాపమైంది. అనుపమకు అనుకోని విధంగా క్యాన్సర్ వ్యాధి సోకింది. ట్రీట్మెంట్ తీసుకొని ఎంతో మానసిక సంఘర్షణకు లోనైంది. తనకు వచ్చిన రోగం తనను బలి తీసుకుంటుందని తెలిసి డిప్రెషన్లోకి వెళ్ళింది. అలా ఒక సంవత్సరం నరకయాతన అనుభవించింది. పిల్లలపై తను పెంచుకున్న మమకారం రోజురోజుకి ఎక్కువవడంతో ఒకవేళ తాను చనిపోతే ఆ బాధ పిల్లలు ఎలా తట్టుకుంటారు? తనకి బతకాలన్న ఆశ ఉంది. పిల్లలంటే అంతులేని ప్రేమ ఉంది. కానీ ఆ భగవంతుడు ఇలాంటి నయం కాని వ్యాధి ఇచ్చాడు. అన్నీ ఇచ్చాడు ఆ భగవంతుడు. చక్కని విలాసవంతమైన జీవితం, అర్థం చేసుకునే భర్త, అందమైన పిల్లలు, సమాజంలో తనకంటూ మంచి హోదా, ఇంకేం కావాలి ఈ జీవితానికి? ఏ లోటు లేదు అని అనుకున్నంతలో అనుకోని విధంగా షాక్ తగిలింది ఆమె కుటుంబానికి. ఈ బంధాలు అన్నింటి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంది. ఏ రకంగా చేస్తే మన వాళ్ళు బాధపడతారు, తనను కావాలనే దూరం చేసుకుంటారు అని ఆలోచన చేసింది. తననంటే అందరికీ విరక్తి కలిగేలా చేయాలని అనుకుంది. అది కష్టమే అని తెలిసినా ఇంకా ఎక్కువ బాధపడకుండా ఉండడానికి ఈ ఆలోచన చేసింది. తాను లేకపోయినా అత్త పిల్లలు ఆనందంగా ఉండేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకుంది. అది అనుభవించిన తనకు మాత్రమే తెలుసు ఆ బాధ ఏమిటో. భర్తకు పిల్లలకు దూరంగా ఉండాలనుకుంది. వారిని కావాలనే తన మీద అసహ్యం పుట్టడానికి కసురుకోవడం, తిట్టడం వంటివి చేసేది. పిల్లల పిల్లలకి తన తల్లి చూస్తున్నది ఏంటో అర్థం కాక బిక్కమొహం వేసుకొని తండ్రి దగ్గరకు పరుగు తీసేవారు. ఆదిత్య వాళ్ళది ఓదారుస్తూ అనుపమ వైపు జాలిగా చూసేవాడు. పిల్లలపై తాను అలా కోప్పడుతున్నందుకు అనుపమకు దుఃఖం తన్నుకొని వచ్చేది. అయినా తప్పదు. కానీ ఎంతకాలం జీవించి ఉంటుందో ఎవరికి తెలీదు. మళ్ళీ ఇంక తనకు దగ్గర అయిపోతే తను లేని అన్న తన లేను అన్న నిజాన్ని పిల్లలు జీర్ణించుకోలేరు. అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకుంది అనుపమ. అనుపమ డిప్రెషన్లో ఉందని తెలిసి భర్త ఆదిత్య అర్థం చేసుకున్నాక తన ప్రవర్తన ఏమిటో అర్థం కావడం లేదు. పిల్లల్ని, భార్యను జాగ్రత్తగా చూసుకునేవాడు. భర్త అంటే భరించేవాడు. అలానే భార్య క్షేమం కూడా కోరుకునేవాడు. అనుపమను కంటికి రెప్పలా కాపాడుకునేవాడు ఆదిత్య. తన ఆఫీసు, ఇల్లు తప్ప వేరే ధ్యాస పెట్టుకోడు. అనుపమకు వచ్చిన వ్యాధి తగ్గించడానికి ఎన్నో ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశాడు. ముందు మార మార్చాల్సి వచ్చింది అనుపమ మనసు. తన మైండ్లో ఉన్న భయాన్ని తొలగించాలి అనుకున్నాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. తనకు ఏ రకంగా ఉంటే సంతోషం ఉంటుందో అలానే ఉంచాలి అనుకున్నాడు ఆదిత్య. ఎలా అయినా సరే తన భార్య బాగుండాలి, బతికుండాలి అంతే అనుకున్నాడు. తను కావాలనే సృష్టించుకున్న ఈ సన్నివేశాలతో విసిగిపోయింది అనుపమ. అందరూ ఉన్న ఏకాకిలాగా మిగిలిపోయింది అనుపమ. ఆఫీస్లో కూడా వర్క్పై కాన్సన్ట్రేషన్ లేకపై అధికారులతో తిట్లు తినేది. ఒకప్పుడు అందరి చేత ప్రశంసలు అందుకునే అనుపమ ఇప్పుడు చివాట్లు మాత్రమే మిగిలాయి. ఇప్పుడిప్పుడే కొద్దిగా ఆరోగ్యం మెరుగుపడుతుంది అనిప అనిపిస్తుంది. కానీ లైఫ్ గ్యారంటీ అని తన ట్రీట్మెంట్ చేసిన ఏ డాక్టర్ కూడా హామీ ఇవ్వలేదు. అనుపమ మనసు చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పటికే అందరినీ తన చేతులారా దూరం చేసుకుంది. ఉన్నంతవరకు అయినా తన వాళ్ళతో సంతోషంగా ఉండాలి అని నిర్ణయించుకుంది. డిప్రెషన్ నుంచి బయటకి బయటపడి తిరిగి తన జీవితాన్ని రీస్టార్ట్ చేద్దాం అనుకుంది. ఇంతవరకు తన భర్తను, పిల్లలను దూరంగా ఉంచి తప్పు చేశాను అని తలచి ఇంకా ఫుల్ స్టాప్ పెట్టాలి అనుకొని బతికి ఉన్నంతకాలం వారిని సంతోషపెట్టి చావాలి అని నిర్ణయం తీసుకుంది. స్వీట్ షాప్కి వెళ్ళి స్వీట్స్ ఆర్డర్ చేస్తూ మొబైల్లో భర్తకి ఇలా మెసేజ్ పెట్టింది. I'm sorry అంది. ఇంతవరకు జరిగిన దానికి నన్ను క్షమించు. నేను కావాలని చేయలేదు. అన్ని విషయాలు నీకు తెలుసు. నన్ను అర్థం చేసుకున్నందుకు thank you so much. నేను ఇంటికి వెళ్తున్నాను. పిల్లలు వచ్చేస్తారు. నువ్వు కూడా ఇంటికి త్వరగా వచ్చేయ్. నైట్ డిన్నర్కి బయటికి వెళ్దాం. బాయ్. అనుపమ నుంచి ఈ రకమైన మెసేజ్ చూసి చాలా ఆశ్చర్యపడి ఎంతో సంతోషించి తిరిగి రిప్లై ఇచ్చాడు Aditya. Thank you so much Anu. మీ మీ నుంచి నేను కోరుకున్నది నేను కోరుకునేది నేను ఇది మాత్రమే. నువ్వు ఎలా అంటే అలా ఉంటాను, చేస్తాను. నువ్వు ఓకే, నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు. నేను త్వరగా ఇక్కడ వర్క్ కంప్లీట్ చేసి ఇంటికి వచ్చేస్తా. సాయంత్రం సరదాగా బయటికి వెళ్ళి డిన్నర్ చేద్దాం. చాలా రోజులైంది కదా. పిల్లలు నిన్ను ఎంతగానో మిస్ అవుతున్నారు. Okay bye, love you Anu. Message చూసి హ్యాపీగా నవ్వుకొని స్మైలీ సింబల్ భర్తకు ఎమోజీ పంపించింది. స్వీట్స్ తీసుకొని పార్కింగ్లో ఉన్న తన కార్ దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేసి మంచి మెలోడియన్ సాంగ్స్ ప్లే చేస్తూ ఫోన్ స్క్రీన్ మీద తన ఇద్దరు పిల్లల్ని పిక్ చూస్తూ ఎదురుగా వస్తున్న కార్కి డాష్ ఇచ్చింది. అంతే, ఏమైందో తెలుసుకునేసరికి అంబులెన్స్ రావడం, తను స్ట్రెచ్చర్పై తీసుకువెళ్ళడం, హాస్పిటల్లో ఐసీయూ వార్డులో అడ్మిట్ చేయడం, ఇలా ఏదో జరుగుతుంది. కానీ కానీ అక్కడక్కడ తన కళ్ళు మూతలు పడుతుండగా ఒక రూపం కదలాడడం గుర్తొస్తున్నాయి. ఆ రూపం తనకు బాగా నచ్చిన వ్యక్తి రూపం.
ఎవరు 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 అని ఆలోచిస్తూ ఉంది. అంత బాధలోనూ మనసు అతివేగంగా ఆలోచిస్తుంది. ఐసీయూ వార్డ్ ముందు కంగారు పడుతూ అక్కడే డాక్టర్లతో, నర్సులతో తన కండిషన్ గురించి తెలుసుకోవటానికి ట్రై చేస్తున్న వాడు ఎవరై ఉంటారు? అప్పుడు తనకు లీలగా గుర్తొస్తుంది. అది వేరే ఎవరో కాదు, తనకు తెలిసిన వాడే, తను ఒకప్పుడు ప్రేమించిన వాడే. ఆ హిష్ అని ప్రయత్నంగా తన పెదవులపై పేరు కదిలింది. వెంటనే కళ్ళు మూతలు పడ్డాయి అనుపమకు. అనుపమను ఐసీయూలోకి తీసుకువెళ్ళి అత్యవసర సేవలు అందిస్తున్నారు డాక్టర్లు. యాక్సిడెంట్ కేసు కనుక పోలీసులు తన కూడా తమ డ్యూటీకి పని చెప్పారు. యాక్సిడెంట్ జరిగిన ఆ స్థలంలో అనుపమ మొబైల్ లభించడంతో మొబైల్లో ఉండే ఆప్షన్స్ ఆధారంగా లాస్ట్ కాల్, లాస్ట్ మెసేజ్ ఎవరికి ఉండొచ్చు అని చెక్ చేశారు. చూస్తే అది అని ఉంది. వెంటనే ఆ నెంబర్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు పోలీసులు. ఈ వార్త విన్న వెంటనే ఆదిత్య ఆఫీసులో అక్కడికక్కడే కూలపడిపోయాడు. చుట్టూ ఉన్న స్టాఫ్ వచ్చి ఆదిత్యను లేపి కూర్చోపెట్టి తాగడానికి కాస్త నీరు ఇచ్చి జరిగిన విషయం ఏమిటో కనుక్కున్నారు. వాళ్ళు ఎవరితోనూ కూడా ఏం మాట్లాడలేదు ఆదిత్య. తన మొబైల్కు అనుపమ పంపించిన మెసేజ్ చూడమని ఇచ్చాడు. చూశారు వాళ్ళంతా. ఓహో పోనీలే, ఎన్నాళ్లకు అనుపమ మైండ్ మార్చుకొని మళ్ళీ ఎప్పటిలాగా నీకు దగ్గర అవ్వాలనుకుంటుంది, హ్యాపీనే కదా అన్నారు. మెసేజ్ చూసావు కదా, ఇప్పుడు కాల్ లాగ్ చెక్ చెయ్యి ఒకసారి అన్నాడు అది. అరే అసలు విషయం ఏమిటో చెప్పకుండా ఎందుకురా ఇద ఇదంతా అంటూ నసిగాడు ఇంకో కొలీగ్. అనూకే అనూకి యాక్సిడెంట్ అయిందంటరా, హాస్పిటల్లో ఉందంట, కండిషన్ చాలా క్రిటికల్గా అని చెప్పారు. నన్ను అర్జెంటుగా అక్కడికి రమ్మన్నారు. నాకేమో కాళ్ళు చేతులు ఆడడం లేదు, ఎలా వెళ్ళాలో ఏమిటో, నా అనూకు ఏమవుతుందో ఏమో, నా ఫ్యూచర్ ఏంటి, నా పిల్లల ఫ్యూచర్ ఏంటి, నాకేం అర్థం కావటం లేదురా అని బోరున ఏడుస్తున్నాడు ఆదిత్య. ఓ my God, ఇదేంట్రా ఇలా జరిగింది, అరే పదండ్రా అందరం కలిసి వెళ్దాం హాస్పిటల్కి అంటూ అందరూ హాస్పిటల్ వైపు పరుగులు తీశారు. హాస్పిటల్లో ఏ ఒక్కరు కూడా ఆదిత్య అడిగిన ప్రశ్నలకు రెస్పాండ్ అవ్వడం లేదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతున్నారు. అది మరీ భరించలేనంత బాధగా తయారైంది. ఈలోగా అక్కడికి ఒక నర్సు వచ్చి పేషెంట్ తాలూకా ఎవరైనా ఉన్నారా అని అడిగింది. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్న ఆదిత్యకి అక్కడికి వెళ్ళి నేను నేను ఉన్నాను, తన భర్తని, అనూకి ఏమైంది, అసలు ఎలా ఉంది నాకు చెప్పండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసి అడిగాడు. అవన్నీ మాకు తెలియదు సార్, ఆమె కండిషన్ అయితే చాలా సీరియస్గా ఉంది, ట్రీట్ ట్రీట్మెంట్ ఇద్దామన్నా రెస్పాన్స్ అవ్వడం లేదు. సో మీ దగ్గరకు వాళ్ళ వాళ్ళందరికీ కూడా కబురు పెట్టేయండి డాక్టర్ గారు, ఈ విషయం మీకు చెప్పమన్నారు అని వెనక్కి కూడా తిరగకుండా చూడకుండా వెళ్ళిపోయింది. నో, అలా జరగనివ్వను, నా అనుని నా నుంచి దూరం కానివ్వను, ఎంత డబ్బు కావాలన్నా ఖర్చు పెడతాను, ప్లీజ్ ఎవరైనా నా అనుని బతికించండి అంటూ పిచ్చి పట్టిన వాళ్ళ ఆదిత్య ఏడుస్తూ ఉన్నాడు. ఆదిత్య కాలేజ్ ఫ్రెండ్స్ అందరూ కూడా ఆదిత్య కూల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వాళ్ళ వల్ల కావడం లేదు. ఇంతలో ఒక కొలీగ్ వచ్చి అరే నువ్వు ఇలా అయిపోతే ఎలా చెప్పు? అర్జెంటుగా అను వాళ్ళ పేరెంట్స్కి, నీ పేరెంట్స్కి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు అన్నాడు. నేనేం మాట్లాడాలో నాకేం తెలియట్లేదురా. నా ఫోన్ తీసుకొని మీరు ఏదో ఒకటి మాట్లాడి ఇక్కడికి రమ్మని చెప్పండి అన్నాడు ఆదిత్య. ఒక కొలీగ్ అది ఫోన్ తీసుకొని పేరెంట్స్ ఇద్దరికీ ఫోన్లు చేసి అర్జెంటుగా ఇక్కడికి రమ్మని చెప్పాడు. సరే కానీ మరి పిల్లలు ఎక్కడున్నార్రా అంటూ ఆరా తీశాడు ఇంకొక ఫ్రెండ్. వాళ్ళిద్దరూ స్కూల్లో ఉన్నారు అని చెప్పాడు ఆదిత్య. ఓకే, వాళ్ళిద్దరినీ నేను తీసుకొని వచ్చేస్తాను. అట్లీస్ట్ వాళ్ళని చూసైనా సరే అనుపమ ఏదైనా రెస్పాండ్ అవుతుందేమో చూద్దాం అని పిల్లలు అని చెప్పి పిల్లలు ఉండే స్కూల్ వైపు వెళ్ళాడు మరొక ఫ్రెండ్. ఆదిత్య అక్కడ ఉండకుండా వెంటనే రిసెప్షన్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఉన్న రిసెప్షనిస్ట్ని ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టాడు.